కులగణన అనేది చారిత్రాత్మక నిర్ణయమని శాసనమండలి చైర్మెన్ గుత్తా సుఖేందర్ రెడ్డి తెలిపారు. ఏ రాష్ట్రంలో నిర్వహించని విధంగా తెలంగాణ రాష్ట్రంలో కులగణన జరిగిందని అన్నారు. మంగళవారం నల్గొండలోని తన నివాస గృహంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో తెలంగాణ శాసనమండలి చైర్మెన్ గుత్తా సుఖేందర్ రెడ్డి మాట్లాడుతూ కులగణన అనేది చారిత్రాత్మక నిర్ణయమని, ఏ రాష్ట్రంలో నిర్వహించని విధంగా తెలంగాణలో కులగణన జరిగిందని అన్నారు. 50 రోజుల్లోనే 97% ప్రజలు కులగణనలో వివరాలు నమోదు చేసుకున్నారని, ఓటర్ జనాభాకి సర్వే లెక్కలకు పొంతన కుదరలేదన్నారు. దీనికి ప్రధాన కారణం ఒక్కొక్కరు రెండు చోట్ల ఓటు హక్కు కలిగి ఉండడమేనన్నారు. గత ప్రభుత్వం రేషన్ కార్డులు ఇవ్వలేదని, కాంగ్రెస్ ప్రభుత్వం అర్హులైన వారికి రేషన్ కార్డులు ఇస్తోందని, ఏపీఎల్, బీపీఎల్ కార్డులు ఇవ్వాలని సీఎంకు లేఖ రాశానని, ఇందుకు అంగీకారం తెలిపారని చెప్పారు. గత ప్రభుత్వం హయాంలో స్థానిక ఎన్నికలు నిర్వహిస్తే బీసీలు 38.41% ఉన్నారని, ఇప్పుడు బీసీల సంఖ్య గణనీయంగా పెరిగే అవకాశం ఉందని అన్నారు. ఎన్నికలలో ఇచ్చిన హామీ మేరకు రైతు బంధు ఇవ్వాలని అన్నారు. కులాలపై విమర్శలు చేయడం మంచి పద్ధతి కాదన్నారు. ఎమోషన్లో ఏదో ఒకటి మాట్లాడితే వారికే నష్టమని, మదర్ డైరీలో ఆస్తుల అమ్మకం సరైన నిర్ణయం కాదని, ఖర్చులు తగ్గించుకొని ఉత్పత్తిపై దృష్టి సారించాలన్నారు. అమ్ముకుంటూ పోతే ఏదో ఒకరోజు మదర్ డైరీ కూడా అమ్మే పరిస్థితి వస్తుందన్నారు.
మధ్యకాలంలో రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి సామాజిక, ఆర్థిక, విద్య, ఉపాధి, రాజకీయ మరియు కుల సర్వే నిర్వహించడం ఒక చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం. దేశంలో ఏ రాష్ట్రంలో లేనటువంటి పద్ధతుల్లో 50 రోజుల పాటు 1,00,000 మంది ఎన్యూమరేటర్స్తోని 12,728 గ్రామాలు, మున్సిపాలిటీసు, కార్పొరేషన్లో ఈ సర్వే నిర్వహించడం, 97% కుటుంబాలు సర్వేలో పాల్గొనడం, అదేవిధంగా దాన్ని మొన్న శాసనసభ ఉభయ సభల్లో రాష్ట్ర ప్రభుత్వం అటు ముఖ్యమంత్రి గారు ఇటు ఉప ముఖ్యమంత్రి గారు దానికి సంబంధించినటువంటి సంపూర్ణ సవివరాలు స్టేట్మెంట్ రూపకంలో ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ దీని మీద రాద్ధాంతం, కొందరు ఇది సరైన సర్వే కాదని, కొందరు గణాంకాలు తప్పున్నాయని రకరకాలైనటువంటి అభిప్రాయాలు చెప్తా ఉన్నారు. శాసనసభల తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి క్యాబినెట్ సబ్ కమిటీ నేతృత్వంలో నాకు, శాసనసభాపతికి, అందుబాటులో ఉన్నటువంటి ఎమ్మెల్యేలను, ఎమ్మెల్సీలకు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఏ విధంగా ఈ సర్వే కార్యక్రమాలు చేసినారు, ఏ విధంగా ఎంతమంది ఎన్యూమరేటర్స్ని పెట్టినారు, 150 ఇండ్లకు ఒక క్లస్టర్ లాగా తయారు చేసినారు, వీరి మీద 9,600 మంది సూపర్వైజర్స్ పెట్టినారు, 1,00,000 మంది ఎన్యూమరేటర్సు, 9,628 మంది సూపర్వైజర్స్ను, 76,000 డేటా ఎంట్రీ ఆపరేటర్లను పెట్టి దాదాపు 50 రోజుల పాటు ఈ సర్వే చేసేటువంటి పద్ధతిని ప్రణాళికా శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ సుల్తానియా గారు, అదేవిధంగా ఈ సర్వేకు నోడల్ ఆఫీసర్గా ఉన్నటువంటి హైదరాబాద్ కలెక్టర్ అనుదీప్ దుర్శెట్టి గారు మాకు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అయితే బయట వివిధ వాదనలు వినపడతా ఉన్నాయి. ఓటర్ల జాబితాకును దీనికి సరిపోవడం లేదు, ఓటర్ల జాబితా ఎక్కువ ఉంది, ఇది తక్కువ ఉంది అని. ఒకటి మనం గమనించాల్సినటువంటి అవసరం ఏంటంటే, ఓటర్ల జాబితాలో ఒక్కొక్కరికి 2 2 3 3 ఓట్లు కూడా ఉన్నటువంటి సందర్భాలు ఉన్నాయి. ప్రతిసారి మనం మొత్తుకుంటా ఉన్నాం, తెలంగాణలో ఎన్నికలు అయిపోగానే దాదాపు 5-6 లక్షల మంది 10 లక్షల దాకా ఆంధ్రాకు పోయి ఓట్లు వేస్తారు. అక్కడ ముందు జరిగితే తర్వాత వచ్చి ఇక్కడ వేస్తారు. గ్రామీణ ప్రాంతాల్లో ఓట్లు ఉంటున్నాయి, అర్బన్ ప్రాంతాల్లో ఓట్లు ఉంటున్నాయి. ఈ డూప్లికేషన్ ఆఫ్ ఓటర్స్ను తొలగించాలంటే ఆధార్ కార్డు లింకు ఏదో ఒకటి ఖచ్చితంగా పెడితే వీటికి శాశ్వతమైనటువంటి సమస్యకు పరిష్కారం అవుతుంది. కానీ గతంలో సుప్రీంకోర్టు దీన్ని ఆధార్ కార్డు లింకును ఒప్పుకోలేదు. కాబట్టి ఇప్పటికీ చాలా ప్రాంతాల్లో డూప్లికేషన్ ఆఫ్ ఓటర్స్ నడుస్తూ ఉన్నాయి. దానివల్ల దానికి దీనికి లెక్కలు సరిపోవు. అందులో ఒక కీలకమైనటువంటి ప్రశ్న ఏంటంటే, 1,00,000 మంది ఎన్యూమరేటర్స్ ప్రభుత్వ ఉద్యోగులే, దీంట్లో ఎవరు ప్రైవేటు ఉద్యోగులు లేరు. 44,000 మంది ఎస్జిటి టీచర్లే ఉన్నారు దీంట్లో. తర్వాత వివిధ డిపార్ట్మెంట్లకు సంబంధించినటువంటి ఉద్యోగులే ఉన్నారు. దాంట్లో 80% బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ఉద్యోగస్తులే ఉంటారు. వారికి లెక్క తప్పు చేయడం వల్ల వచ్చే లాభం ఏమి ఉండదు. దాని కొరకు వాళ్ళు తప్పు చేయాల్సినటువంటి పరిస్థితి ఎక్కడ కూడా ఉండదు. అదేవిధంగా 2014లో చేపట్టబడినటువంటి సమగ్ర కుటుంబ సర్వే చేసిన తర్వాత దాన్ని అఫీషియల్ డాక్యుమెంట్గా అటు శాసనసభల్లో కానీ శాసన పరిషత్తులో కానీ ప్రభుత్వ పరంగా వెల్లడించలేదు. అది 2019 తర్వాత మర్రి చెన్నారెడ్డి ఇన్స్టిట్యూట్లో వాళ్ళ వెబ్సైట్లో మాత్రమే ఉన్నది, దాన్ని అధికారికంగా ప్రకటించలేదు. కాబట్టి మనం ఇవన్నీ అంశాలను దృష్టిలో పెట్టుకున్నప్పుడు వీళ్ళు చేసినటువంటి సర్వేని అధికారికంగా చట్టపరంగానే ప్రవేశపెట్టారు. సమగ్ర కుటుంబ సర్వే గతంలో అధికారికంగా ప్రవేశపెట్టలేదు. అదేవిధంగా 97% లెక్కలు ఇచ్చినారు. 3 లక్షల మందికి పైన కుటుంబాలు వాళ్ళు లెక్కలు ఇవ్వలేదు, వాళ్ళు పార్టిసిపేట్ కాలేదు ఎన్యుమరేషన్లో. దీని మీద రాద్ధాంతం చేసుకొని ఒక రాజకీయమైనటువంటి సమస్యలు సృష్టించడానికి పనికొస్తుంది తప్ప ఇది ఒక పరిష్కారానికి పనికిరాదనేటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా వివిధ రాజకీయ పక్షాలు కూడా చెప్తా ఉన్నాను. ప్రతి అంశాన్ని రాజకీయాల కొరకు వాడుకోవడం అనేటువంటిది సరైనటువంటిది కాదు. అదేవిధంగా నేను గౌరవ ముఖ్యమంత్రి గారికి, సివిల్ సప్లై మంత్రి గారికి కూడా చెప్పాను, రేషన్ కార్డుల విషయంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏపీఎల్, బీపీఎల్ అనేటువంటి 2 కార్డులు ఉండేవి. Below poverty line, above poverty line. Below poverty లైన్కు తెల్ల కార్డులు ఉండేది, ఎబో పవర్టీ లైన్కు గులాబీ రంగు కార్డులు ఉండేది. ఇది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. తర్వాత ఈ 10 సంవత్సరాల కాలంలో గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం కానీ, ఈ సంవత్సర కాలంలో ఈ ప్రభుత్వం కానీ కొత్త కార్డుల ప్రక్రియ తీసుకోలేదు. కాకపోతే గత ప్రభుత్వంలో అప్పుడప్పుడు సందర్భాన్ని బట్టి కొన్ని కార్డులు ఇచ్చినారు తప్ప ఒక మాస్ ప్రోగ్రామ్గా రాష్ట్రంలో రేషన్ కార్డులను ఇచ్చేటువంటి కార్యక్రమం తీసుకోలేదు. అందుకనే ఈరోజు ముఖ్యమంత్రి గారికి లేఖ రాసినాను, మీరు ఏపీఎల్ బీపీఎల్ పెట్టండి, మీరు ఏపీఎల్ బీపీఎల్ కార్డులు పెట్టకపోతే అందరూ ఒకే కార్డు ఇస్తున్నారు కాబట్టి అందరూ దానికి అప్లై చేసుకుంటున్నారు. అంటే రాష్ట్ర జనాభా కంటే ఎక్కువ కార్డులు వచ్చేటువంటి పరిస్థితి అవుపడుతుందని చెప్తున్నాను. కాబట్టి ప్రభుత్వం ఎప్పుడు కూడా బాగా ఆలోచన చేసి ప్రజలు సమస్యలు ఎదుర్కోకుండా ఇబ్బందులు లేకుండా చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. అదేవిధంగా ఇప్పటికీ స్థానిక సంస్థల ఎన్నికలు వస్తాయి అనేటువంటిది ఒక వాదన గ్రామాల్లో కానీ లేకపోతే రాజకీయ పార్టీలో కానీ పత్రికల్లో కానీ చర్చ జరుగుతున్నది. ఎంత వీలైతే అంత తొందరగా స్థానిక సంస్థల ఎన్నికలు, గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహించాల్సినటువంటి అవసరం ఉన్నది. అదేవిధంగా ప్రభుత్వానికి నేను విజ్ఞప్తి చేసేది కూడా, గతంలో రైతు బంధు, ఇప్పుడు రైతు భరోసా, మీరు ఏది ఇచ్చినా ఇవ్వకపోయినా మొదటగా రైతు భరోసాను రైతులకు అందజేయాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను. ఈ రాష్ట్రంలో సమగ్రంగా పంటల అధిక ఉత్పత్తికి కారణం రైతు బంధు కూడా ఒక కారణం. కాబట్టి ఇతర కార్యక్రమాలు ఆపుకొనైనా సరే రైతు భరోసాను మీరు ఇచ్చిన వాగ్దానం మేరకు మీరు ఇప్పుడు 6,000 లెక్కమడి వేస్తూ ఉన్నారు ఎకరాకు, అది వెంటనే పూర్తి చేయాలని చెప్పి ప్రభుత్వానికి నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.